Welcome to Journalist T V. రాష్ట్రంలో పేద ప్రజల ఆరోగ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చిస్తున్న కొంతమంది అధికారుల లోపభూయిష్ట వ్యవహారంతో, కాసుల కోసం కక్కుర్తి పట్టడంతో ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోలేకపోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో వివిధ జిల్లాలలో పేద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ప్రభుత్వ ఆసుపత్రులు ఏర్పాటు చేసి కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. కానీ రోగం వచ్చిన పేదలు ఆసుపత్రికి వస్తూ వైద్యం పొందుతూనే దానికి ఆల్టర్నేట్గా తిరిగి ఆ రోగం తిరిగి రాకుండా ఉండేందుకు ప్రధానమైన అంశం డైటీషియన్. ఈ డైటీషియన్ పోట్ల పోస్టులను బహిరంగ మార్కెట్లో అమ్ముకునేందుకు అటు డిఎంఈ అధికారులు కావచ్చు, ఇటు టీవీపీ అధికారులు కావచ్చు, అంటే Director of Medical Education Department, దాంతోపాటుగా తెలంగాణ వైద్య విధాన పరిషత్తు అధికారులు ఎక్కడికక్కడ మెలికలు పెట్టేస్తున్నారు. కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలికన్న సందంగా లేని జీవోలను సృష్టించడం, లేని అర్హతల్ని సృష్టించి కేవలం వైద్య విధాన పరిషత్తులో లేదా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన సిబ్బందితోటి భర్తీ చేసి తమ జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే మనం చూస్తున్నాం, ఒక్కసారి కనుక వైద్య విధాన పరిషత్, తెలంగాణ వైద్య విధాన పరిషత్తు సంబంధించిన కమిషనర్ ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, ఒక్కసారి కనుక మనం పరిశీలిస్తే పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, ఆయన G O number one fifty four, G O number one thirty four, G O number two thirty one జీవోలు అంటూ వేసుకుంటూ opinion of programme officer hospital services inspections Hyderabad, opinion of the superintendent district headquarters hospital Peddapalli, opinion of the superintendent district headquarters hospital Bhadradri Kothagudem, opinion of Miryalaguda Nalgonda district, opinion of medical superintendent area hospital Banswada Kamareddy. ఇది ఘనత వహించిన తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ ఏర్పాటు చేసిన మీటింగ్ సారాంశం అంటే ఏంటంటే, వీళ్ళందరి ఒపీనియన్ తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఖాళీగా ఉన్న డైటీషియన్ పోస్టులను భర్తీ చేసేందుకు మేము సిద్ధమవుతున్నామంటూ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాడు ఒక ఆర్డర్ జారీ చేశారంటే వీళ్ళందరూ ఒపీనియన్ కూడా డైటీషియన్ పోస్టులు భర్తీ చేయాలని. కానీ డైటీషియన్ పోస్టులు భర్తీ చేయాలంటే వన్ థర్టీ ఫోర్ అక్రమ మార్గంలో తీసుకొచ్చిన వన్ థర్టీ ఫోర్ జీవోని రద్దు చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే డైటీషియన్ పోస్టు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా ఇప్పటి వరకు భర్తీ చేయలేదంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా డైటీషియన్ పోస్టులకు భర్తీకి ఏ మాత్రం కూడా మొగ్గు చూపే పరిస్థితి లేదు. కేవలం వైద్య విధాన పరిషత్ పరిధిలో పనిచేస్తున్న హెడ్ నర్సులు, స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు ఎవరైతే ఆ శాఖ పరిధిలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర అంతో ఇంతో ముట్ట చెప్పి వాళ్ళనే డైటీషియన్గా ఎక్స్పోజ్ చేసేందుకు గతంలో డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ప్రయత్నం చేశారు. దాంతోపాటు తాజాగా తెలంగాణ వైద్య విధాన పరిషత్ వాళ్ళు కూడా సిద్ధమవుతున్నారు. దాని తగ్గ రేట్లు కూడా మాట్లాడేసుకున్నారు. దాంతోపాటు కొన్ని రేట్లు కూడా ఫార్వర్డ్ చేశారు. ఇంత అమౌంట్ ఇంత, ఇంత అమౌంట్ ఇంత అంటూ కొంతమంది బ్రోకర్లు తయారై పూర్తిగా వైద్య వ్యవస్థని పేదలకు అందకుండా, ప్రభుత్వం నిర్దేశించే లక్ష్యాలు దరిచేరకుండా డిఎంఈ అధికారులు కానీ తెలంగాణ వైద్య విధాన పరిషత్ అధికారులు కానీ డ్రామాలు ఆడుతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే వన్ థర్టీ ఫోర్ జీవో అనేది చాలా లోపభూయిష్టమైన జీవో. డైటీషియన్ పోస్ట్ అనేది బీఎస్సీ న్యూట్రిషన్ కానీ ఎంఎస్సీ న్యూట్రిషన్ చేసిన వాళ్ళతోటి భర్తీ చేయాలని సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న యూజీసీ సైతం పక్కాగా చెప్తున్నా, కేవలం ఆన్లైన్ సర్వీస్తో ఆన్లైన్ కోర్సులు చేసిన వ్యక్తులు ఉన్నారు. మూడు నెలల కోర్సులు అంటూ, ఆరు నెలల కోర్సులు అంటూ దూర విద్య కోర్సులు చేసిన వాళ్ళతోటి భర్తీ చేసి ఎక్కడైతే తమిళనాడు, కర్ణాటకలో ఒక యాభై వేలు పెట్టేసి ఒక సర్టిఫికేటు ఆన్లైన్ కోర్సు చేసినట్టుగా సర్టిఫికేట్ పుట్టించడం పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే అంత ప్రైవేట్ సెక్టార్లలోనే ఈ న్యూట్రిషన్ సంబంధించిన కోర్సు కొనసాగుతున్న నేపథ్యంలో చాలామంది తెలంగాణ రాష్ట్రం కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ వివిధ జిల్లాలలో పనిచేస్తున్న ఫార్మాసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు, హెడ్ నర్సులు, స్టాఫ్ నర్సులు వీళ్ళంతా కూడా వేరే రాష్ట్రాలలో డబ్బులు పెట్టి కొట్టకొచ్చే కొనక్కొచ్చే సర్టిఫికెట్లను తీసుకొచ్చి మేము డైటీషియన్ పోస్టుకు అర్హులం అంటూ ఓ తిరకాసు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్క పోస్టుకి ఐదు లక్షల రూపాయల బేరం మాట్లాడుకొని పూర్తిగా వైద్య విధాన పరిషత్ పరిధిలో ఉన్న స్టాఫ్ నర్సు కావచ్చు, హెడ్ నర్సు కావచ్చు, ఫార్మాసిస్టులు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్లతోటి డైటీషియన్ పోస్టు భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఏదైతే ఈ నెలలో జరగాల్సిన డిపార్ట్మెంట్ ప్రమోషన్ కమిటీ ఏదైతే ఉందో ఆ డిపిసి ముందు తీసుకొచ్చి హడావుడిగా కొన్ని సెలవు దినాలలో మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మమ అనిపిస్తూ నిజంగా డైటీషియన్ పోస్టుల కోర్సుల కోర్సు చేసిన ఏదైతే బీఎస్సీ న్యూట్రిషన్ ఉందో లేదా ఎంఎస్సీ న్యూట్రిషన్ చేసిన నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులతో భర్తీ చేయకుండా ఒక పెద్ద హైడ్రామాకు తెరలేపారు. దాంతో ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తప్పుదోవ పట్టిస్తున్నారు. కేవలం దీనికి కర్త కర్మక్రియ మొత్తం director of medical education and Telangana Vaidya Vidhana Parishad commissioner వీళ్ళు ఆడే డ్రామాలో వన్ థర్టీ ఫోర్ జీవో ఒక్కసారి కనుక వెరిఫై చేసి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఏదైతే కొనసాగుతున్న యూజీసీ ఆధ్వర్యంలో పెట్టిన నిబంధనలు దీనికి అనుగుణంగా ఉన్నాయా లేవో ఒకసారి వెరిఫై చేయాల్సి వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో బోధన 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 ఆసుపత్రులు కావచ్చు, బోధనేతర ఆసుపత్రులు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ ఆసుపత్రులలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో డైటీషియన్ పోస్టు చాలా కీలకమైంది. వైద్యుడు రోగాన్ని నయం చేస్తే తిరిగి ఆ రోగం తిరిగి రాకుండా ఉండేందుకు సంబంధిత న్యూట్రిషన్ ఫుడ్ ఏ రకంగా రోగులకు అందించాలనేది డైటీషియన్ ఎక్స్పర్ట్స్ ఇవ్వాల్సిన బాధ్యత. అంటే ఈ డైటీషియన్ పోస్టులను కూడా ఎక్కడికక్కడ కొల్లగొట్టేందుకు లక్షల రూపాయలు ఏదైతే వైద్య విధాన పరిషత్ పరిధిలో పనిచేస్తున్న ల్యాబ్ టెక్నీషియన్లు కావచ్చు, ఫార్మసిస్టులు కావచ్చు, సీనియర్ ఏదైతే హెడ్ నర్స్ కావచ్చు, వీళ్ళందరి ద్వారా భర్తీ చేసి తమ జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా ఒక్కసారి కనుక అధికారులు స్పందించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దీంట్లో ఉన్న లొసుగుల్ని ఒక్కసారి ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి ప్రతి ఏడాది కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్న నేపథ్యంలో ఒక్కసారి కనుక మనం వెరిఫై చేస్తే వన్ థర్టీ ఫోర్ జీవో ద్వారా అమెండ్మెంట్ చేసిన క్వాలిఫికేషన్ పైన అప్పటి అధికారులు సమర్థించుకున్న తీరు నిజంగా సభ్య సమాజం తలదించుకునే రకంగా ఉంది. ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నారో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల పక్షాన పేదలకు చెంతన ప్రభుత్వం వైద్యం అందాలని ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నారు ఇందిరమ్మ రాజ్యంలో. ఇప్పటికైనా డైటీషియన్ పోస్టులో జరుగుతున్న డొల్లతనం, దొంగతనం, కొల్లగొట్టే ధనం ఈ విషయాలలో పూర్తిస్థాయిలో విచారణ జరిపించాలి. అసలు డైటీషియన్ పోస్టులకు అర్హత ఏంటి? ఆ అర్హత సాధించిన వాళ్ళు ఎవరు? ఎక్కడి నుంచి సర్టిఫికేట్ కొనుక్కొచ్చారు? అసలు వీళ్ళు ఎలాంటి నిబంధనలు పాటించకుండా, ప్రభుత్వ ఉద్యోగులు సెలవు పెట్టకుండా ఎలా న్యూట్రిషన్ కోర్సు పూర్తి చేశారో ఒక్కసారి కనుక శాఖాపరమైన విచారణ కొనసాగిస్తే ఈ దొంగలంతా కూడా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే డైటీషియన్ పోస్టుల భర్తీ పేరుతోటి లక్షల రూపాయల గాలం వేసిన నేపథ్యంలో పూర్తి ఆధారాలు Journalist Tv దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికైనా ఏసీబీ అధికారులు కావచ్చు, లేదా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కావచ్చు, లేదా సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ డైటీషియన్ పోస్టుల దందా వెనక దాగి ఉన్న అవినీతి దగాను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా బీఎస్సీ న్యూట్రిషన్, ఎంఎస్సీ న్యూట్రిషన్ చేసిన నిరుద్యోగులకు డైటీషియన్ పోస్టులతో భర్తీ చేసి వాళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తప్పటడుగులతోటి తప్పటడుగులు వేసే విధంగా తిరకాసులతోటి తీసుకువచ్చిన వన్ థర్టీ ఫోర్ జీవోను రద్దు చేసి నిజమైన డైటీషియన్ పోస్టులకు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. రోగులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.